నమస్తే, welcome to V2 news. ముందుగా ముఖ్యాంశాలు. కార్తీక సోమవారం నేపథ్యంలో శ్రీకాళహస్తీశ్వరాలయానికి కొనసాగిన భక్తుల రద్దీ. వీరభద్రస్వామి ఆలయం ఆవరణలో దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్న స్థానికులు. ఇటీవల కురిసిన వర్షాలకు జలకల సంతరించుకున్న srikalahasthi వాగులు వంకలు, నీటి లీకేజీలు అరికట్టాలి అంటున్న స్థానిక రైతులు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా శ్రీకాళహస్తిలో కార్మిక సదస్సు. ఈ నెల 26న జరగబోయే దేశవ్యాప్త సమ్మెపై చర్చించిన వ్యవసాయ కార్మిక సంఘం నేతలు. శ్రీవారి దర్శనార్థం రేపు తిరుమల రానున్న రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్. రాష్ట్రపతి టూర్ విజయవంతం చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్న chittoor జిల్లా అధికారులు. chittoor జిల్లా నగరిలో అక్రమ రేషన్ బియ్యం రవాణా అడ్డుకున్న విజిలెన్స్. 20 టన్నుల రేషన్ బియ్యం పక్కదారి పడుతున్నట్టు గుర్తించిన విజిలెన్స్ అధికారులు. శ్రీకాళహస్తీశ్వరాలయానికి ఈరోజు భక్తులు పోటెత్తారు. కార్తీక మాసం రెండో సోమవారం కావడంతో తెల్లవారుజాము నుంచే భక్తులు విశేష సంఖ్యలో ఆలయానికి ఇచ్చేశారు. వీరభద్రస్వామి ఆలయ ప్రాంగణంలో దీపాలు పెట్టాక స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయానికి ఈరోజు కూడా భక్తుల రద్దీ కొనసాగింది. శనివారం నుంచి ఆలయానికి రద్దీ పెరిగింది. సోమవారం కావడం, అందులో కార్తీక మాసం కావడంతో రద్దీ మరింతగా పెరిగింది. స్థానికులే కాకుండా ఇతర ప్రాంతాల భక్తులు తెల్లవారుజామునే ఆలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా భిక్షాల గాలి గోపురానికి సమీపంలో ఉన్న వీరభద్రస్వామి ఆలయ ఆవరణలో దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. ఆ తర్వాత స్వామి అమ్మను దర్శించుకున్నారు. మధ్యాహ్న సమయానికే 2000కు పైగా రాహుకేతు పూజలు జరిగాయి. 5000 మందికి పైగా భక్తులు స్వామి అమ్మను దర్శించుకున్నారు. అభిషేకాలు కూడా భక్తులు విశేష సంఖ్యలో హాజరయ్యారు. అనుబంధ ఆలయమైన ఊరందూరులో అన్నపూర్ణాదేవి సమేత నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో కూడా భక్తులు దీపారాధన నిర్వహించారు. Srikalahasti municipal commissioner Srinivas ward బాట కార్యక్రమం ఈరోజు కూడా జరిగింది. పట్టణంలో 5, 6 వార్డుల్లో పర్యటించిన ఆయన స్వచ్ఛ సర్వేక్షణ గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ ఏడాది మున్సిపాలిటీకి ర్యాంకు వచ్చే విధంగా ప్రజలు సహకరించాలని కోరారు. మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ ఈరోజు 5, 6 వార్డుల్లో పర్యటించారు. సాలిపేట, గజేంద్రనగర్, కుందేటివారి వీధి ప్రాంతాల్లో పర్యటించిన ఆయన ప్రధానంగా స్వచ్ఛ సర్వేక్షణపై దృష్టి పెట్టారు. తడి చెత్త, పొడి చెత్తలు వేరు చేయడం, మున్సిపల్ సిబ్బందికి అందించడంపై ఆయన ప్రజలకు అవగాహన కల్పించారు. స్వచ్ఛ సర్వేక్షణ్ 2021లో ర్యాంక్ వచ్చే విధంగా ప్రజలు పరిశుభ్రత పాటించాలని సూచించారు. అంతేకాకుండా స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వాటిని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. వార్డు బాట కార్యక్రమంలో AE Lalitha, sanitary inspector Srinivas కూడా పాల్గొన్నారు.
srikalahasti ఆర్టీసీ డిపో బస్సులన్నింటినీ పూర్తి స్థాయిలో నడిపేందుకు అధికారులు సిద్ధమయ్యారు. కరోనా కారణంగా ఆగిపోయిన సర్వీసులు పునరుద్ధరిస్తున్నారు. అవసరమైన ప్రాంతాలకు అదనపు సర్వీసులు నడిపేందుకు కూడా సిద్ధంగా ఉన్నామని డిపో మేనేజర్ సుబ్రహ్మణ్యం తెలిపారు. కరోనా కారణంగా మూతపడ్డ srikalahasti ఆర్టీసీ సర్వీసులు తిరిగి ఊపందుకుంటున్నాయి. కరోనా తీవ్రత ఎక్కువగా ఉండడంతో బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. ఉన్నతాధికారుల ఆదేశాలతో జూన్ 2వ తేదీ నుంచి తిరిగి ప్రారంభమయ్యాయి. మొదటగా tirupati, srikalahasti మధ్య నడిచాయి. ఆ తర్వాత నాయుడుపేట, పిచ్చాటూరు మార్గంలో బస్సులు వెళ్లాయి. అంతర్రాష్ట్ర సర్వీసులైన హైదరాబాద్, చెన్నై మార్గాల్లో కూడా నడుస్తున్నాయి. గ్రామ ప్రాంతంలో కూడా బస్సులు తిరుగుతున్నాయి. ఈ నెల 25వ తేదీ నాటికి అన్ని సర్వీసులు నడుపుతున్నామని డిపో మేనేజర్ సుబ్రహ్మణ్యం తెలిపారు. పాఠశాలలు కూడా తెరిచారని, దీంతో విద్యార్థులకు ఇబ్బంది లేకుండా అన్ని గ్రామాలకు సర్వీసులు పంపుతామని తెలిపారు. అవసరమైతే అదనపు సర్వీసులు కూడా నడుపుతామని తెలిపారు. srikalahasti tirupati మధ్య రాత్రి 9:30 వరకు బస్సులు నడుస్తాయని అవకాశం సద్వినియోగం చేసుకోవాలని ప్రయాణికులను కోరారు. మొదట 50,000 రూపాయలతో ఉన్న ఆదాయం ప్రస్తుతం 7 లక్షలకు చేరిందని, 14 లక్షల రూపాయలకు చేరే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు డిపో మేనేజర్ సుబ్రహ్మణ్యం.
ఈ యొక్క జూన్ 2 నుంచి బస్సులు దశల వారీగా మనం అనేక రూట్లలో పెంచడం జరిగింది ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా. దాంట్లో భాగంగా మరి మొదటగా tirupati సెక్టార్లో తిప్పడం జరిగింది, కాళహస్తి tirupati, రెండోది కాళహస్తి మరి నాయుడుపేట, అదేవిధంగా పిచ్చాటూరు, అదేవిధంగా మరి తర్వాత పల్లెల బస్సులు కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ప్రయాణికులందరూ కూడా చాలా ఈ యొక్క సర్వీస్ను ఉపయోగించుకున్నారు. ఈ యొక్క డిమాండ్ పెరిగిన కారణంగా తదుపరి హైదరాబాదు మన యొక్క తెలంగాణ గవర్నమెంట్తో అనేక దఫాలు చర్చల తర్వాత హైదరాబాద్ సర్వీస్ కూడా ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. గతంలో 40,000 50,000 రెవెన్యూ ఉండేది. ఈ రోజుని మనకి దాదాపు 7 లక్షల దాకా మనకి ఆదాయం రావడం జరుగుతుంది. ఇది ఇంకా గణనీయంగా పెరిగే అవకాశం ఉంది.
srikalahasti పట్టణంలో ఈరోజు రైతు కార్మిక సదస్సు జరిగింది. వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు ప్రభాకర్ ఆధ్వర్యంలో జరిగిన సదస్సులో రైతులు, కార్మికుల సమస్యలపై చర్చించారు. ఈ నెల 26వ తేదీన జరిగే దేశవ్యాప్త సమ్మె గురించి కూడా చర్చించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్నాయని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు ప్రభాకర్ ఆరోపించారు. ఈరోజు srikalahasti పట్టణంలో రైతు కార్మిక సదస్సు జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్రం తీసుకుంటున్న నిర్ణయాల వల్ల రైతులకు ఎలాంటి ప్రయోజనం లేకపోగా పూర్తిగా నష్టపోయే ప్రమాదం ఏర్పడిందన్నారు. కార్మికులకు సంబంధించిన చట్టాలు కేంద్రం అమలు చేయడం లేదని కార్మికులు ఇబ్బంది పడుతున్నారని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ సంస్థలకు సహకరించే విధంగా నిర్ణయాలు తీసుకుంటోందని ఆరోపించారు. రైతులకు, కార్మికులకు చట్టాల గురించి అవగాహన కల్పిస్తున్నామని, ఈ నెల 26వ తేదీ సమ్మె తలపెట్టామని తెలిపారు. సమ్మెను జయప్రదం చేసేందుకు అన్ని వర్గాల వారు సహకరించాలని కోరారు. ఈ సదస్సులో కార్మిక సంఘం నాయకులు వెంకటరత్నం, భారతి, వెంకటయ్య తదితరులు కూడా పాల్గొన్నారు. ఇటీవల కురుస్తున్న వర్షాలకు srikalahasti ప్రాంతంలో పలు చెరువులు నిండిపోయాయి. అంతేకాకుండా కలుజులు కూడా పారుతున్నాయి. కొన్ని చోట్ల లీకేజీల కారణంగా నీళ్లు వృధాగా పోతున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావం కారణంగా ఇటీవల వర్షాలు కురిశాయి. దీంతో srikalahasti ప్రాంతంలో చెరువులు, కుంటలు నిండిపోయాయి. కొన్ని కలుజులు పారుతున్నాయి. అయితే కొన్ని చోట్ల మరమ్మతుల కారణంగా లీకేజీ ద్వారా నీళ్లు వెళ్లిపోతున్నాయి. తాత్కాలికంగా స్థానికులే మరమ్మతు చేసుకుంటున్నారు. srikalahasti మండలంలో రామాపురం కొత్త చెరువు కూడా వర్షపు నీటితో నిండిపోయింది. అయితే కలుజు వద్ద నీళ్లు లీకేజీ అవడంతో రైతులు అప్రమత్తమయ్యారు. శ్రమదానం చేసి మట్టితో నింపిన సిమెంట్ బస్తాలు నీరు వృధాగా పోకుండా అడ్డుకట్ట వేశారు. నీటిపారుదల శాఖ అధికారులు స్పందించి మరమ్మతులు చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు. నీళ్లు వృధాగా పోతే పంటలు పండవని, అందువల్ల నీటిని పొదుపుగా వాడుకుంటామని రైతులు అంటున్నారు. srikalahasti పట్టణంలో 2 రోజుల పాటు జరిగిన కార్తీక నృత్యోత్సవం ఈరోజు ముగిసింది. పట్టణంలో భరద్వాజ తీర్థంలో ఉన్న గంగా సదన్లో జాతీయ స్థాయి కార్తీక నృత్యోత్సవం జరిగింది. Citizen welfare forum, pride India culturals ఈ కార్యక్రమం నిర్వహించాయి. ప్రతిభ కనబరిచిన కళాకారులకు జాతీయ స్థాయి అవార్డులు అందించారు. Citizens welfare forum, pride India cultural ఆధ్వర్యంలో కార్తీక నృత్యోత్సవం srikalahasti పట్టణంలో జరిగింది. 2020 జాతీయ అవార్డుల ప్రధాన కార్యక్రమం కూడా నిర్వహించారు. పట్టణంలో గంగా సదన్లో 2 రోజుల పాటు జరిగిన ఈ ఉత్సవం ఈ రోజుతో ముగిసింది. వివిధ ప్రాంతాలకు చెందిన భరతనాట్యం, కూచిపూడి, కథక్, ఒడిస్సీ సంప్రదాయ కళాకారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతేకాకుండా విద్య, వైద్యం, సంగీతం, సేవ తదితర రంగాలకు చెందిన ప్రముఖులు కూడా సన్మానించారు. ఈ కార్యక్రమానికి గజల్ గాయకుడు శ్రీనివాస్ ముఖ్య అతిథిగా విచ్చేసి అవార్డ్స్ ప్రదానం చేశారు. వెల్ఫేర్ ఫోరం ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో సాగిన కార్యక్రమంలో దేవస్థానం యువ పెద్దిరాజు, ప్రముఖ కూచిపూడి కళాకారుడు రాధేశ్యామ్ కూడా పాల్గొన్నారు. ప్రతి ఏటా నిర్వహించే జాతీయ నృత్యోత్సవంలో భాగంగా ఈసారి కూడా నిర్వహించినట్టుగా వెంకటేశ్వరరావు తెలిపారు. బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షులు సోము వీర్రాజు ఈరోజు శ్రీ సిటీ సందర్శించారు. పార్టీ నాయకులతో కలిసి వెళ్లిన ఆయన పలు పరిశ్రమలు సందర్శించి ఎండీ రవి సన్నారెడ్డితో చర్చించారు. ఏర్పాటైన పరిశ్రమల గురించి ఆయన వివరాలు అడిగి తెలుసుకున్నారు. జిల్లా పర్యటనలో భాగంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు ఈరోజు శ్రీ సిటీకి వెళ్లారు. పార్టీ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి, వాకాటి నారాయణ రెడ్డి, కోలా ఆనంద్ తదితరులు ఆయనతో పాటు పర్యటించారు. ఈ సందర్భంగా శ్రీ సిటీ ఎండీ రవి సన్నారెడ్డితో సమావేశమయ్యారు. పరిశ్రమల స్థితిగతులు అడిగి తెలుసుకున్నారు. 50,000 మందికి ఉపాధి కల్పిస్తున్నామని, వీరిలో 50% మందికి పైగా మహిళలే ఉన్నారని సోము వీర్రాజుకు వివరించారు. అంతేకాకుండా మరికొన్ని అంతర్జాతీయ పరిశ్రమలు కూడా త్వరలో రానున్నాయని తెలిపారు. శ్రీ సిటీ దేశంలోనే విజయవంతంగా నడుస్తోందని సోము వీర్రాజు ప్రశంసించారు. ఈరోజు srikalahasti పట్టణంలో ఐఎఫ్టియు ఆఫీసులో ప్రత్యేక సమావేశం జరిగింది. 26వ తేదీన జరగబోయే దేశవ్యాప్త సమ్మె గురించి చర్చించారు. ఐఎఫ్టియు నాయకులు రమేష్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో సురేష్, లోకనాథం తదితరులు పాల్గొన్నారు. సమావేశం వివిధ కార్మిక సంఘాలకు చెందిన సభ్యులు హాజరయ్యారు. 26వ తేదీ సమ్మెను జయప్రదం చేయడంపై సభ్యులు చర్చించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా సమ్మె జరుగుతోందని, ఈ కార్యక్రమానికి ప్రజలు కూడా సహకరించాలని కోరారు. ఈ నెల 26వ తేదీన జరగబోయే సమ్మెపై సిపిఐ ఆఫీసులో సమావేశం జరిగింది. పార్టీ నాయకుడు గురవయ్య ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. కరోనా కాలంలో కార్మికులకు వేతనాలు అందలేదని దీనిపై సిపిఐ పోరాటం చేసినా ఫలితం లేకుండా పోయిందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు, కార్మికులకు అన్యాయం చేస్తున్నాయని విమర్శించారు. ఈ సందర్భంగా 26వ తేదీన జరగబోయే సమ్మెకు సంబంధించిన కరపత్రాలు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కవిత, పుష్ప, అరుణ, వెన్నెల తదితరులు పాల్గొన్నారు. మహిళల భద్రతకు పెద్దపీట వేస్తున్న ఏపీ ప్రభుత్వం తాజాగా మరో అత్యాధునిక టెక్నాలజీ అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇప్పటికే దిశ యాప్ ద్వారా మహిళలకు రక్షణ కల్పిస్తున్న ప్రభుత్వం తాజాగా అభయం పేరుతో మరో యాప్ ప్రారంభించింది. సీఎం జగన్ ఈరోజు అధికారికంగా యాప్ ప్రారంభించారు.
మహిళల భద్రత, రక్షణ, స్వావలంబనకు అధిక ప్రాధాన్యమిస్తూ అభయం పేరుతో సరికొత్త యాప్ను ప్రభుత్వం ప్రారంభించింది. సీఎం క్యాంప్ ఆఫీసులో సీఎం జగన్ యాప్ను అధికారికంగా ప్రారంభించారు. ఆటో, ట్యాక్సీల్లో ప్రయాణించే మహిళల రక్షణ కోసం అభయం ప్యాసింజర్ యాప్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సీఎం జగన్ ఈ కార్యక్రమం ప్రారంభించారు. గడిచిన 17 నెలల కాలంలో అక్క చెల్లెమ్మలకు తోడుగా ఉండాలని అమ్మఒడి, చేయూత, ఇళ్ల పట్టాల పంపిణీ, విద్యా దీవెన, వసతి దీవెన పథకాలు తీసుకొచ్చామన్న సీఎం దేశంలో ఎక్కడ లేని విధంగా మహిళా భద్రతకు పెద్దపీట వేస్తూ దిశ చట్టం చేశామని గుర్తు చేశారు. మహిళలకు రక్షణ కల్పించాల్సిన అవసరం ఉందని భద్రతా ప్రయాణం కోసం అభయ ప్యాసింజర్ యాప్ ప్రారంభిస్తున్నామన్నారు జగన్. కేంద్ర సర్కార్ 60%, రాష్ట్ర సర్కార్ 40% వాటాతో 139 కోట్లతో అభయం ప్రాజెక్టు ఏర్పాటు చేస్తామని, తొలి దశలో భాగంగా విశాఖలో 1000 ఆటోలకు IoT పరికరాలు ఏర్పాటు చేస్తామన్నారు జగన్. దశల వారీగా ఈ కార్యక్రమం విస్తరించి 2021 ఫిబ్రవరి 1 నాటికి 5,000, జూలై 1 నాటికి 50,000, నవంబర్ నాటికి 1,00,000 వాహనాలకు IoT పరికరాలు ఏర్పాటు చేస్తామన్నారు జగన్. మహిళల ఆండ్రాయిడ్ మొబైల్ ద్వారా కానీ, వాహనంలో ఏర్పాటు చేసిన పరికరాల ద్వారా కానీ ఇబ్బందులు ఉంటే బటన్ ప్రెస్ చేసిన వెంటనే పోలీసులు క్షణాల్లో మహిళలు ప్రయాణించే వాహనం గుర్తించి సహాయం అందిస్తారని చెప్పారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
ఈ అభయం అన్నది ఒక యాప్ కూడా అనుకోవచ్చు, లేదా ఒక ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్, ఒక IoT device అని కూడా ఇంకొకటి కూడా చెప్పచ్చు. అంటే ఇది దిశ యాప్ అన్నది మనం పోలీస్ శాఖ నిర్వహిస్తూ ఉంటే, ఈ అభయం యాప్ అన్నది మన రవాణా శాఖ నిర్వహిస్తూ ఉన్న నిర్వహణలోకి తీసుకురావడం జరుగుతుంది. రాష్ట్రంలో ఆటోలు కానీ, రాష్ట్రంలో ట్యాక్సీలు కానీ ప్రయాణించే పిల్లలు, అక్క చెల్లెమ్మలు నిర్భయంగా ప్రయాణించేందుకు ప్రమాణ సమయంలో వారికి ఎలాంటి ఆపద వాటిల్లుతుందో అటువంటి ఆపదలను వాళ్ళకి రాకుండా చూసుకునేందుకు ఈ అభయం అన్న ఈ ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ను ప్రతి ఆటోలోనూ, ప్రతి ట్యాక్సీలోనూ అమర్చడం జరుగుతూ ఉంది.
భారత రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ రేపు తిరుమల శ్రీవారి దర్శనార్థం రానున్నారు. సుమారు 7 గంటల సమయం రాష్ట్రపతి chittoor జిల్లాలో గడుపుతుండటంతో ఆయన పర్యటన విజయవంతం చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు chittoor జిల్లా అధికారులు. తిరుమల వెంకన్న దర్శనార్థం రేపు రాష్ట్రపతి tirupati రానున్నారు. ఉదయం 9:45 చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి వైమానిక దళ ప్రత్యేక విమానంలో రేణిగుంటకు చేరతారు. అనంతరం 10:30 రేణిగుంట విమానాశ్రయం చేరుకుంటారు. అక్కడి నుంచి బయలుదేరి తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మను దర్శించుకుని మధ్యాహ్నం 12:15 తిరుమల శ్రీ పద్మావతి అతిథి గృహం చేరుకుంటారు. అనంతరం మధ్యాహ్నం 12:50 వరాహస్వామిని దర్శించుకుని అక్కడి నుంచి బ్యాటరీ వాహనం ద్వారా శ్రీవారి ఆలయ మహాద్వారం వద్దకు చేరుకుంటారు. అనంతరం టీటీడీ అధికారులు రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్కు లిప్టీ కాపాలు స్వాగతం పలకనున్నారు.
అనంతరం టీటీడీ అధికారులు రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్కు స్వాగతం పలకనున్నారు. అనంతరం దగ్గరుండి స్వామివారి దర్శనం చేయించిన అనంతరం తిరిగి పద్మావతి అతిథిగృహం చేరుకుంటారు రాష్ట్రపతి. కాసేపు విరామం తర్వాత తిరిగి మధ్యాహ్నం 3 గంటలకు తిరుమల నుంచి బయలుదేరి రేణిగుంట విమానాశ్రయం చేరుకుంటారు. కాసేపు విరామం తర్వాత 3:50 వైమానిక దళం ప్రత్యేక విమానంలో రేణిగుంట విమానాశ్రయం నుంచి అహ్మదాబాద్కు బయలుదేరుతారు. సుమారు 7 గంటల సమయం రాష్ట్రపతి chittoor జిల్లాలో గడపనున్నారు. ఈ నేపథ్యంలో అటు పోలీస్ శాఖ, జిల్లా యంత్రాంగం, టీటీడీ అధికారులు సంయుక్తంగా రాష్ట్రపతి పర్యటన విజయవంతం చేసేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. భారత రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ రేపు తిరుమల శ్రీవారి దర్శనార్థం రానున్నారు. ఢిల్లీ నుంచి భారత వైమానిక దళం ప్రత్యేక విమానంలో చెన్నైకి వచ్చి అక్కడి నుంచి రేణిగుంటకు రానున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర పర్యటన విజయవంతం చేయడానికి జిల్లా అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే పలుమార్లు వివిధ శాఖలతో సమీక్షలు జరిపిన జిల్లా కలెక్టర్ భరత్ నారాయణ గుప్తా తాజాగా తుది ఏర్పాట్లను జిల్లా స్థాయి ఉన్నతాధికారులతో సమీక్షించారు. రాష్ట్రపతి పర్యటనలో పాల్గొనే కొందరు అధికారులకు ఈరోజు కరోనా వైరస్ పరీక్షలు నిర్వహించారు. కోవిడ్ ప్రోటోకాల్ నిబంధనల మేరకు అందరికీ పరీక్షలు నిర్వహించిన అధికారులు నెగిటివ్ వచ్చిన వారిని మాత్రమే రేపటి రాష్ట్రపతి పర్యటన కార్యక్రమంలో పాల్గొనాలని ఆదేశాలిచ్చారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న పేదలకు ప్రభుత్వం అందిస్తున్న రేషన్ బియ్యం పక్కదారి పడుతూనే ఉంది. బియ్యం అక్రమ రవాణా అరికట్టేందుకు ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నప్పటికీ అక్రమ వ్యాపారం మాత్రం ఆగటం లేదు. ఈ నేపథ్యంలో తాజాగా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో భారీగా అక్రమ రేషన్ బియ్యం స్వాధీనం చేసుకున్నారు విజిలెన్స్ అధికారులు. chittoor జిల్లా నగరి నియోజకవర్గంలో అక్రమంగా రవాణా చేస్తున్న రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు అధికారులు. ఏర్పేడు మండలం నుంచి గంగాధర నెల్లూరు వెళుతున్న రేషన్ బియ్యం పక్కదారి పడుతున్నట్టు విజిలెన్స్ అధికారులకు సమాచారం వచ్చింది. ఈ నేపథ్యంలో అప్రమత్తమైన విజిలెన్స్ అధికారులు నగరిలో రేషన్ బియ్యం స్వాధీనం చేసుకున్నారు. దాదాపు 20 టన్నుల రేషన్ బియ్యాన్ని అక్రమ రవాణా అవుతున్నట్టుగా గుర్తించడంతో విజిలెన్స్ అధికారులు అవాక్కయ్యారు. అయితే ఈ విషయంలో ఎవరి ప్రమేయం ఉందనే దానిపై విచారణ జరుగుతోంది. ఈ మేరకు కేసు నమోదు చేసిన విజిలెన్స్ అధికారులు విచారణ ప్రారంభించారు. ఆంధ్ర తమిళనాడు సరిహద్దు ప్రాంతం హూసూర్లో తెలుగు జర్నలిస్ట్ దారుణ హత్యకు గురయ్యారు. కుప్పంకు చెందిన నాగరాజు అనే జర్నలిస్ట్ను కృష్ణగిరి అటవీ ప్రాంతంలో వేట కొడవలతో హత్య చేశారు దుండగులు. రియల్ ఎస్టేట్ మాఫియాపై వరుస కథనాలు రాసిన నేపథ్యంలో ఈ హత్య జరిగినట్టుగా పోలీసులు భావిస్తున్నారు. chittoor జిల్లా కుప్పంకు చెందిన నాగరాజు అనే వ్యక్తి జర్నలిస్టుగా జీవిస్తున్నారు. హుసూరు సమీపంలో హనుమంతనగర్ ప్రాంతంలో నివాసముంటున్న నాగరాజు తమిళనాడుకు చెందిన విలగం వార్తాపత్రికలో విలేకరిగా పనిచేస్తున్నాడు. దీంతో పాటు అఖిల భారత హిందూ మహాసభ తమిళనాడు కార్యదర్శిగా బాధ్యతలు చేపడుతున్నాడు. ఈ నేపథ్యంలోని ఇటీవల హుసూరు చుట్టుపక్కల ప్రాంతంలో జరుగుతున్న రియల్ ఎస్టేట్ దందాపై వరుస కథనాలు రాస్తున్నారు. ఈ కథనాలు రియల్ ఎస్టేట్ మాఫియా గందరగోళంలో పడింది. ఈ నేపథ్యంలో గతంలో పలువురు రియల్ ఎస్టేట్ నాయకులు నాగరాజును బెదిరించినట్టు కూడా సమాచారం. ఈ నేపథ్యంలో నిన్న రాత్రి నాగరాజు అత్యంత దారుణంగా వేట కొడవళ్లతో హత్య చేయబడ్డాడు. హుసూర్ అటవీ ప్రాంతంలో గుర్తు తెలియని మృతదేహంగా తొలుత గుర్తించిన పోలీసులు చివరకు మృతి చెందింది జర్నలిస్ట్ నాగరాజుగా ఈ మేరకు కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించారు తమిళనాడు పోలీసులు.
తిరుమల శ్రీవారిని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దర్శించుకున్నారు. ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామి ఆశీస్సులు పొందారు. ఆయనకు ఆలయ మర్యాదల ప్రకారం మంత్రికి స్వాగతం పలికారు టీటీడీ అధికారులు. దగ్గరుండి దర్శనం చేయించారు. అనంతరం రంగనాయకుల మండపంలో స్వామివారి తీర్థప్రసాదాలు, వేద ఆశీర్వచనం అందించారు. ప్రతి ఏడాది కార్తీక మాసంలో స్వామిని దర్శించుకోవడం ఆనవాయితీగా పాటిస్తున్నానని, అందుకే ఈరోజు స్వామిని దర్శించుకున్నానని తెలిపారు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాలు నిజమైన లబ్ధిదారులకు అందించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని, దీనికోసమే యంత్రాంగం పనిచేస్తోందన్నారు మంత్రి. తిరుమల శ్రీవారిని తెలంగాణ బీజేపీ నేత బాబుమోహన్ దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి ఆశీస్సులు పొందారు ఆయన. ఆలయ అధికారులు దగ్గరుండి దర్శనం చేయించారు. అనంతరం రంగనాయకుల మండపంలో స్వామివారి తీర్థప్రసాదాలు, వేదాశీర్వచనం ఇచ్చారు. దుబ్బాకలో బీజేపీ విజయం సాధించాక స్వామిని దర్శించుకోవాలనిపించిందని, అందుకే తిరుమల వచ్చానన్నారు బాబుమోహన్. దుబ్బాకలో విజయం సాధించినట్టే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా బీజేపీ విజయం సాధించి తీరుతుందని, తెలంగాణలో కేసీఆర్ పాలన అస్తవ్యస్తంగా మారిందన్నారు బీజేపీ నేత బాబుమోహన్. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. కార్తీక సోమవారం నేపథ్యంలో శ్రీకాళహస్తీశ్వరాలయానికి కొనసాగిన భక్తుల రద్దీ. వీరభద్రస్వామి ఆలయం ఆవరణలో దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్న స్థానికులు. ఇటీవల కురిసిన వర్షాలకు జలకల సంతరించుకున్న srikalahasthi వాగులు వంకలు, నీటి లీకేజీలు అరికట్టాలి అంటున్న స్థానిక రైతులు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా srikalahasthi లో కార్మిక సదస్సు. ఈ నెల 26న జరగబోయే దేశవ్యాప్త సమ్మెపై చర్చించిన వ్యవసాయ కార్మిక సంఘం నేతలు. శ్రీవారి దర్శనార్థం రేపు తిరుమల రానున్న రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్. రాష్ట్రపతి టూర్ విజయవంతం చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్న chittoor జిల్లా అధికారులు. chittoor జిల్లా నగరిలో అక్రమ రేషన్ బియ్యం రవాణా అడ్డుకున్న విజిలెన్స్. 20 టన్నుల రేషన్ బియ్యం పక్కదారి పడుతున్నట్టు గుర్తించిన విజిలెన్స్ అధికారులు. ఇవి V2 news updates. తిరిగి ప్రసారమయ్యే V2 న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.